Revanth good morning. Good morning. Hi చెప్పు, హాయ్ చెప్పు. చేయి బయటకు తీసినావు కదా, హాయ్ చెప్పు. Hi, good morning Revanth. అయ్యో. సో ఇప్పుడు వచ్చేసి గ్రీన్ టీ రేవంత్ కోసం అండ్ నా కోసం. సో ఇంకా ఇక్కడైతే బాంబినో కూడా రెడీ అయిపోతుంది. నేను రేవంత్ ఫేవరెట్ టిఫిన్లో బాంబినో చాలా ఇష్టం రేవంత్కి, ఫేవరెట్ అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ. సెవెన్ థర్టీకి రేవంత్ గ్రీన్ టీ అయితే తాగుతుండు మంచిగా. గ్రీన్ టీ తాగుతున్నావా రేవంత్? నిన్న గ్రీన్ టీ మిస్ అయింది కదా, ఈరోజు గ్రీన్ టీ క్లిప్ కూడా పెట్టేస్తున్నా. చూడండి ఎట్లా తాగుతాడు గ్రీన్ టీ రేవంత్. లే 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 చెప్పొద్దు చెప్పొద్దు దీని గురించి ఏ చెప్పలే ఏ చెప్పలే ఏ చెప్పలే. చూస్తలేరు, ఎవ్వరు చూస్తలేరు, ఎవరు చూస్తలేరు. ఓకే, రేవంత్ పెద్ద మనిషి, ఆయన గురించి ఎవరికి చెప్పొద్దు, చూపియొద్దు. ఇంకా నెక్స్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసేసి మంచిగా మళ్ళీ ఎండకు కూర్చోవడమే కదా రేవంత్. అన్న పోగానే మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోతాం కదా. రోహిత్ పోగానే రేవంత్ కూడా ఫ్రెష్ అప్. నైన్ వరకు ఫ్రెష్ అప్ అయిపోతాడు రోజు రేవంత్. గ్రీన్ టీ ఎవరన్నా ఇట్లా స్పూన్తో తాగుతారా? స్పూన్తో తాగుతారా గ్రీన్ టీ? చెప్పు. రేవంత్ గ్రీన్ టీ అంటే ఇష్టం, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. నేను కూడా తాగుతా కదా రోజు, ఎందుకో మంచిగా అనిపించదు నాకు గ్రీన్ టీ. కానీ రేవంత్ మంచిగా ఇష్టంగా తాగుతాడు. అయిపోయినాక ఏడుస్తాడు చూడండి. అయిపోయింది అయిపోయింది. అందరు గ్రీన్ టీ తాగండి రోజు, మంచిగా ఉంటుంది అని చెప్తుండు రేవంత్. ఓకే, ఇక రోహిత్ని పంపించేసినాక మనం మళ్ళీ ఫ్రెష్ అప్ అండ్ టిఫిన్. ఇగో రేవంత్ వాళ్ళ అన్నకి బాయ్ చెప్తుండు, స్కూల్ పోతుండు కదా. డోర్ది తీ, డోర్ది డోర్ది రేవంత్, రేవంత్ డోర్ది. అమ్మో అమ్మ దగ్గులు, అమ్మో అమ్మ నాన్న నాన్న అమ్మ మాత తల్లి. డోర్ది అన్నకు బాయ్ చెప్దాం. నువ్వు జరగాలి కదా, నువ్వు జరగకపోతే ఎట్లా వెళ్తుంది డోరు? నువ్వు జరిగిటు, నువ్వు ఇటు జరగాలి కొంచెం. రేవంత్ రేవంత్ నువ్వు ఇటు కొంచెం జరిగితే డోర్ తీయొస్తుంది. జరుగు జరుగు ఫాస్ట్, అన్న పోతాడు మళ్ళా, టైం అయిపోతుంది.
ఏ అన్న తొందర.
జరుగు మరి. డోర్ ఎట్లా తీస్తాడు చూడు. డోర్ తీసుడు అంటే బాగా ఇష్టం రేవంత్కి. చెప్పు బాయ్ చెప్పు. సెకండి చెప్పవా?
Bye.
అయ్యా అట్లా అనొద్దునా, నా చెప్పాలి. చెప్పడంట తలకాయ తిప్పేస్తుండు.
Second.
సెకండి అన్నకు సెకండి.
Second.
అయ్యో ఇయ్యడట్రా అట్లా వేయొద్దు నాన్న. ఈ అన్నకు సెకండి సెకండి ఈరా సెకండి
Bye bye. Second.
ఈ నాన్న. రేవంత్ గుడ్డు బాయ్ కదా. ఇయ్యి
రోహిత్ కూడా గుడ్ బాయ్ కదా,
సెకండి.
రోహిత్ కూడా గుడ్ బాయ్ కదా.
అట్లా గుడ్ బాయ్ అంటే ఇచ్చిండు.
నాకు కూడా సెకండ్ ఇయర్, నాకు కూడా సెకండ్ సెకండ్
ఈ డాడీ కంటి
సెకండ్
ఇయ్యవా? ఈ అయ్యో సెకండి సెకండి
సెకండ్.
ఈ సెకండ్.
ఇయ్యవా? ఇయ్యడట. ఆగో ఇస్తుండు, తీసుకోరా తీసుకోరా. ఇచ్చినప్పుడు తీసుకోవాలి అంతే. మీరు అడిగితే మేము ఇయ్యం, మేము ఇచ్చినప్పుడు మీరు తీసుకోవాలి.
బాయ్.
మళ్ళీ సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సిరప్ అనమాట. ఇంతలోపు నేనైతే ఇల్లు ఊడ్చేసి తుడిచేసి కొంచెం ఇక ఇంట్లో క్లీనింగ్ వర్క్ చేసుకున్నా. గ్రీన్ టీ తాగి హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడైతే సిరప్ కూడా వేసినాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్, అంటే ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో మేము ఫ్రెష్ అప్ అయిపోతాం అనమాట. రేవంత్కి ఇష్టం ఉండదు ఏడు రోజు తాగేదే కదా నాన్న, ఎందుకు ఏడుస్తావు? ఏం కాదు ఏం కాదు. మనము ఆచ్ పోదాం, ఆచ్ అగో అన్న స్కూల్ పోదాంపా, అన్న స్కూల్ పోదాంపా, పోదామా అన్న స్కూల్ పోదామా? అయిపోయి. ఇంత దానికే రోజు ఏడుస్తాడు పొద్దున సాయంత్రం. అప్పో ఇప్పుడు ఈ సిరప్ వేసినాక కూడా ఒక టెన్ మినిట్స్ అన్న ఆగాలి. అంటే మందులు ఎప్పుడు వేసుకోగానే వాటర్ ఇట్లా వీడేవి కూడా ఏమీ తినొద్దు, ఎందుకంటే అది పని చేయాలి కాబట్టి. నే ఇది నా ఓన్ డెసిషను, డాక్టర్ ఏం చెప్పలేదు. ఇది సిరప్ వేసినాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను వాటర్ కానీ టిఫిన్ కానీ ఏం పెట్టా, ఈలోపు ఫ్రెష్ అప్ చేస్తాను అనమాట. టైం సెట్ అవుతుంది కదా. ఇప్పుడు ఫ్రెష్ అప్ చేసి తీసుకొచ్చే వరకు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. అప్పుడు బ్రేక్ఫాస్ట్ అప్పుడు వచ్చేసి నైన్ నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇక మొత్తానికి రేవంత్ స్నానం చేసి వచ్చేసిండు.
థౌజండ్ ఫిఫ్టీ అనేది లెవెల్, అంటే బయింగ్ లెవెల్. అంటే ఫార్టీ ఎయిట్ అనేది క్రాస్ చేయకుండా థౌజండ్ ఫిఫ్టీ ఇస్తే బెస్ట్. టెస్టింగ్ కానీ థౌజండ్ ఫిఫ్టీ లెవెల్స్ కూడా సేఫ్ లెవెల్. అంటే పైన అంటే ఫర్దర్ బయింగ్ చేయాలనుకుంటే, అంటే మళ్ళీ ఈ మూమెంటం మళ్ళీ గెయిన్ అవుతుంది ఆ లెవెల్స్లో పోవచ్చు ఫార్టీ ఎయిట్ లెవెల్. ఇంకా థౌజండ్ ఎయిటీ ఎయిట్ అయినా కానీ థౌజండ్ ఎయిటీ ఎయిట్ బాగా దూరం అయిపోతుంది. అంటే ఒకసారి అది క్రాస్ అయినా దొరకకపోవచ్చు. ఇంకే మీడియం లెవెల్ వస్తుంది అంటే థౌజండ్ ఫార్టీ ఎయిట్ అనేది చెప్తుంది.
ఎందుకు నేను మంచిగా మేకప్ చేస్తున్నా కదా నీకు, ఎందుకు కొడతావు?
సో థౌజండ్ ఫిఫ్టీ అనేది థౌజండ్ టూ లెవెల్స్ అనేది ఎక్స్ప్రెస్ ఆ లెవెల్లో ఎక్స్ప్రెస్ ఆ లెవెల్లో express thousand fifty forty eight fifty
సరే సరే ఓకే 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 సరే సరే.
నా బయింగ్ బియాండ్ that దాని కింద కూడా బై చేయొద్దు, దానిపైన అది ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ చూసినట్టున్నాను.
పీచే పీచే పీచే.
అదే రేపు ఎస్హెచ్ ఐఏ అనేది దీనిలో ఉండొచ్చు.
అందరికి హాయ్ చెప్పినావా? మంచిగా మేకప్ వేసుకుంటున్నావు కానీ హాయ్ చెప్పినావా?
అది కొంచెం స్లో ఉంది, మంచిగా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మధ్యనే, ఎందుకంటే దానిలో ఇండ్యూస్మెంట్ లేదు, ఇండ్యూస్మెంట్ లేదు. అది ఒకటి ఏంటంటే అటువంటి టైప్ ఆఫ్ స్టాక్స్ అవాయిడ్ చేయడం మంచిది.
హాయ్ అందరికీ, అందరికీ హాయ్ చెప్పు,
అంటే మనకేంటంటే ప్రైస్ యాక్షన్లో వాల్యూమ్ Main main base ఉంటుంది.
అందరికీ hi.
ఎప్పుడైనా కానీ మూమెంట్ కావాలంటే దాని వల్ల సపోర్ట్ ఉండాలి, స్పాన్సర్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇట్లా ఎక్కడ కూడా ఈ షాప్లో ఎక్కడ కూడా కనపడలేదు.
Revanth second day vlog please అందరు సపోర్ట్ చేయండి. నిన్ నిన్నటి వ్లాగ్ అయితే చాలా బాగా సపోర్ట్ చేసారు, ఇది కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
చేస్తారు కానీ ఇండ్యూస్మెంట్ కనిపిస్తుంది.
Thank you. Revanth ready, Revanth hero ready, Revanth hero ready. Next వచ్చేసి బ్రేక్ఫాస్ట్.
బట్ బిఫోర్ ఎండ్ అయినాం, ఎంటర్ అయినాక అట్లనే అనలైజ్ చేసి చెప్తాను.
రేవంత్ చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ బ్యాంబినో.
బట్ అది ఫైవ్ సిక్స్టీ టూ అచీవ్ చేసి రైట్ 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 కాదు, అది ఓకే.
నీకే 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 నాన్న నీకే.
అది అది మూవ్ అవుతుంది, దానిలో మంచి మూమెంట్ ఉంది, వరి కావాల్సిన మూమెంట్ అది
బ్యాంబినో అంటే బ్యాంబినో అంటే రేవంత్కి చాలా ఇష్టం.
అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే మంచి స్టాక్ అది.
ఏంది నీకే నీకే నీకే.
ఓన్లీ మూవింగ్ అంటే మొమెంటమే
సరే మాట్లాడొద్దా మాట్లాడొద్దా? ఓకే ఓకే మాట్లాడొద్దా?
కొంచెం ప్రాబ్లం. ఐపర్ కూడా వెళ్ళాను కూడా అంటే
లేట్ అయిందా? ఓ సారీ సారీ సారీ. రేపు లేట్ కాదు, రేపు తొందరగానే పెడతా. ఓకే, రేపు
అది కూడా దగ్గర పోతుంది. ఓకే, ఎక్కడో మూమెంట్ ఉంది, రెసిస్టెన్స్ ఉంది, బట్ అది మూమెంటం లేదంటే దానికి ప్రాబ్లం.
రేపు ఫ్రెష్ అప్ కాకముందే పెట్టేస్తాలే, తొందరగా పెట్టేస్తా. ఓకే, ఈరోజు కొంచెం లేట్ అయింది, ఇక అందుకే ఏడుస్తుంది. సారీ రేవంత్, సారీ రేవంత్.
రేపు అనుకున్నా, రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి.
కొడదామా? కొట్టు కొట్టు కొట్టు.
ఇక వచ్చినాం కదా అంటే రేపు బయలుదేరినాక
కొట్టవా? కొట్టడంట, కొట్టు.
వస్తుంది అది ఇక్కడే కదా
సరే కొట్టడంట, గుడ్ బాయ్. కొట్టడంట, గుడ్ బాయ్ గుడ్ బాయ్.
రెండు
కొట్టు కొట్టు.
చూస్తూనే రేపు ఏమన్నా అనుకుంటున్నాను.
లేటు పెట్టినా అని కోపం. సో రేపు తొందర పెడతా, రేపు తొందర పెడతా.
వస్తే రేపు వస్తే
హాయ్ హలో, వంట అయితే చేసేస్తున్నాం మేము. వంట ప్రాసెస్ అయితే అవుతుంది. సో ఇక్కడ చూడండి, మిల్ మేకర్ పకోడీ.
మిల్ మేకర్ పకోడీ అయితే చేస్తున్నా. ఇగో ఇక్కడ అయిపోయినాయి అన్నమాట. సో ఈరోజు కర్రీ వచ్చేసి టమాటో పప్పు. ఏం కర్రీ చేసినావు రేవంత్ ఈరోజు? ఏం కర్రీ చేసినావు? ఏం కర్రీ చేసినావు చెప్పు. నవ్వుతాడు. ఏం కర్రీ చేసినావు? టమాటో పప్పు చెప్పు, టమాటో పప్పు. Hi, good afternoon. ఇప్పుడు వచ్చేసి లంచ్ టైం అనమాట. రేవంత్ లంచ్కి ఏమేమి చూపిస్తుండో మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి వైట్ రైస్, గరం గరం రైస్ అండ్ ఉసిరికాయ పచ్చడి అండ్ టమాటో పప్పు అండ్ మిల్ మేకర్ పకోడీ, ఇంకా చింతకాయ పచ్చడి అండ్ నువ్వుల లడ్డు అండ్ పెరుగు, లాస్ట్ ఫైనల్లీ పెరుగు. సో ఈరోజు మా లంచ్ స్పెషల్ మెనూస్ వచ్చేసి ఇదనమాట. రేవంత్ అయితే లంచ్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వచ్చేసి లంచ్ టైం. రేవంత్ ఆమ్ తింటుండు. రేవంత్ ఫేవరెట్ పప్పు. మిల్ మేకర్ ఫ్రై తింటావాను తినిపిస్తా. మిల్ మేకర్ ఫ్రై పెట్టింది అనుకో ఇప్పుడు అన్నం తినడు, అందుకనే తర్వాత తినిపిస్తా. ఎందుకు ఏడుస్తున్నావు రేవంత్? ఆడిపిస్తున్నా కదా నేను నిన్ను, రే ఆడిపిస్తున్నా కదా, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా ఇగో చూడు కళ్ళ నుంచి నీళ్ళు ఎట్లా కారున్నాయో. Sorry sorry Revanth, sorry Revanth. మేమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాం అనమాట. కొద్దిసేపు ఎండ కోసం పైకి వెళ్తున్నాం. పోదామా? పైకి పోదామా? అమ్మ అమ్మ రేవంత్కి ఇష్టం కదా, ఎడుకోబోతున్నా అనుకుంటాడు. పైకే పైకి వచ్చినాం. నాకు రేవంత్ని ఎత్తుకొని ఎక్కంగానే ఆయాసం వస్తుంది. అమ్మ రేవంత్ మంచిగా రిలాక్స్ అవుతుండు ఎండలో, అందుకనే తీసుకురావడం కదా రేవంత్. లైక్ వేసుకోండి అబ్బా, ఒక లైక్ వేసేసేయండి. లైక్ లైక్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? రేవంత్కి లైక్, నాకు పాయింట్స్, ఓకే. <laughs> అమ్మయ్య. సో ఎండ అయితే ఫుల్ కొడుతుంది, సుర్రు సుర్రు ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చున్నాం అంతే. ఫైవ్ మినిట్స్లో ఇక మరీ బాగా సుర్రుమంటుంది. అమ్మో మోహం చూసి రెడ్గా అయిపోయింది పాపం రేవంత్ది. అమ్మో ఫుల్ ఎండ కొడుతుంది. అయిపోయింది అమావాస్య అయిపోయిన తర్వాత చలి తక్కువైతుంది అంటారు కదా, తగ్గింది. ఎండలో కూర్చుంటట్టయితే లేదు బాబోయ్. ఇంకా సరే ఇంట్లోకైతే వెళ్ళిపోతున్నాం, చూస్తూ ఉండండి.